Tata consultancy services 2024 Q1 quarter ఫలితాలు ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో మనము క్వార్టర్ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, దాని ఎఫెక్ట్ TCS stock మీద ఏ విధంగా ఉంది అనేది విశ్లేషిద్దాము. యాక్చువల్గా 2024 ఏప్రిల్, మే, జూన్ క్వార్టర్లో TCS 12,040 కోట్ల నికర లాభం ప్రకటించడం జరిగింది. ముందటేడాది ఇదే క్వార్టర్తో పోలిస్తే 11,074 వేల కోట్లు మాత్రమే నికర లాభం ప్రకటించడం జరిగింది. ఇది 8.7% అధికం. అంటే ఈ క్వార్టర్లో, ఈ సంవత్సరం ఈ క్వార్టర్తో పోలిస్తే పోయిన సంవత్సరం ఇదే క్వార్టర్తో 8.7% అధికంగా నికర లాభం రావడం జరిగింది. అదేవిధంగా ఆదాయాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం 2024 Q1లో 62,613 కోట్లుగా నమోదు కావడం జరిగింది. అంతకుముందు ఏడాది ఇదే త్రైమాసికంలో 59,381 కోట్లతో పోలిస్తే 5.4% అధికం అన్నమాట. జనరల్గా ఆదాయాలు తర్వాత నికర లాభం పెరగడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనము ముఖ్యంగా చూడవలసిన విషయం ఏంటంటే నికరంగా ఉద్యోగుల సంఖ్య పెరగడం. ఈ క్వార్టర్లో 5,452 మంది ఉద్యోగుల్ని నికరంగా చేర్చుకోవడం జరిగింది. ఇది ఏ విధమైన ఇండికేషన్ ఇస్తుందంటే ఇంతకుముందు క్వార్టర్స్, ప్రీవియస్ 3 క్వార్టర్స్ ఉద్యోగుల సంఖ్య తగ్గడం జరిగింది. కానీ ఈ క్వార్టర్లో మాత్రం 5,452 మంది ఉద్యోగుల సంఖ్య పెరిగినట్లు తెలిపింది. సో ఎప్పుడైతే ఉద్యోగుల సంఖ్య పెరగడము మరియు నికర ఆదాయాలు లాభాలు పెరగడం అంటే IT సెక్టార్లో గడ్డు పరిస్థితులు పోయాయి అని చెప్పవచ్చు. మనం నెక్స్ట్ క్వార్టర్ కూడా చూసి అప్పుడు కూడా ఉద్యోగుల సంఖ్య పెరిగినట్లయితే IT సెక్టార్లో గడ్డు పరిస్థితులు పోయాయి అని ఒక నిర్ధారణకు రావచ్చు. యాక్చువల్గా ఇది గురువారం రోజు ప్రకటించడం జరిగింది. ఈ రిజల్ట్స్ యొక్క ఎఫెక్ట్ స్టాక్ మార్కెట్ అంటే TCS stock మీద ఏ విధంగా ఉందంటే ఫ్రైడే నాడు అంటే శుక్రవారం నాడు TCS stock 5 నుంచి 6% ర్యాలీ చేయడం జరిగింది. అంటే స్టాక్ మార్కెట్ యాక్చువల్గా TCS ఈ విధమైన రిజల్ట్స్ ప్రకటిస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ వల్ల 5 to 6% rally చేయడం జరిగింది. మరియు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఉద్యోగుల సంఖ్య పెరగడం. అంటే స్టాక్ మార్కెట్ కూడా ఐటీలో గడ్డి పరిస్థితులు పోయాయి అని ఒక అంచనాకు వచ్చినట్లుగా మనము గమనించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.